అన్నమయ్య జిల్లాలో రెవెన్యూ రికార్డులు పూర్తి స్థాయిలో భద్రత కలిగి ఉన్నాయా లేదా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా ఈ భద్రత పైన ఎందుకు సంశయం కలుగుతుందంటే, ఏ రికార్డులు అడిగినా ఆర్టీఐ కింద తమ దగ్గర లేవు, అందుబాటులో లేవు, రికార్డులో కనపడడం లేదు, రికార్డు రూమ్లో, కార్యాలయంలో అని చెప్పి వీళ్ళు సమాధానం ఇవ్వడం జరుగుతుంది. మరోపక్క బదిలీ అయిన విఆర్ఓలు నెలల తరబడి జాయిన్ కాకుండా గాల్లో ఉండడము, బదిలీ సందర్భంగా గతంలో పనిచేస్తున్న దానికి సంబంధించిన రికార్డులు వీళ్ళకి సక్రమంగా అప్పచెప్పకపోవడము, వీళ్ళు కూడా అడగకపోవడము, ఈ కారణంతో ఎవరైతే వాళ్ళ దగ్గర ఉన్న ఫీల్డ్ మెజర్మెంట్ బుక్కు, అదేవిధంగా ఆర్ఎస్ఆర్ అడంగల్ ఈ బుక్కులన్నింటినీ కూడా ఏం చేస్తారో తెలియని పరిస్థితి ఏర్పడుతోంది. తద్వారా ఎవరు అడిగినా కూడా రికార్డులు లేవనే సమాధానము. ఇటీవల బదిలీ అయిన విఆర్ఓల్లో చాలామంది ఇప్పటికే గాల్లోనే ఉన్నారు. కొత్త వారు వచ్చి జాయిన్ అయినారు కానీ వాళ్ళకి బాధ్యతలు ఇవ్వలేదు. పాత వాళ్ళు వదిలేసి వచ్చిన చోట వీళ్ళు వాళ్లకు బాధ్యతలు అప్పచెప్పిన పరిస్థితులు లేవు. ఈ నేపథ్యంలో అన్నమయ్య జిల్లాలో రెవెన్యూ తగాదాలు నానాటికి పెరిగిపోవడం తప్ప మరొకటి కాదు. దీనిపైన జిల్లా అధికార యంత్రాంగం స్పష్టంగా బదిలీ అయిన విఆర్ఓ ఆడ తాను చేరుతున్న గ్రామంలో ఏమేమి రికార్డులు తీసుకున్నారో రికార్డు నమోదు చేసుకోవాలా, అదేవిధంగా తాను బదిలీ వెళ్ళిపోయేటప్పుడు ఛార్జ్ కూడా అప్పచెప్పాల్సిన అవసరం ఉంది. దీని మీద జిల్లా అధికార యంత్రాంగం చొరవ చూపి పేదలకు అన్యాయం జరగకుండా చూడాల్సిన అవసరం ఉంది.